Hi friends, ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న ప్రాజెక్ట్ పేరు Eeshanya's S D R Heights at Shadnagar town. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి చాలా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అయిన షాద్నగర్ టౌన్లో ఉందండి. మీ అందరికీ షాద్నగర్ టౌన్ గురించి బాగా తెలుసు అనుకుంటున్నాను. ఒకవేళ తెలియకపోతే గనక మన ఈశాన్య యూట్యూబ్ ఛానల్లో షాద్నగర్ దాని గొప్పతనం, అక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే దాని గురించి క్లియర్ గా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అవి చూడండి. అయితే ఈ ప్రాజెక్ట్ గురించి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే, ఇది మొత్తం పద్దెనిమిది ఎకరాలండి ఎస్డిఆర్ హైట్స్ అనేది. ఇది మనం రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో లాంచ్ చేసాము. ఇప్పటికి దాదాపు ఆ కంప్లీషన్ స్టేజ్ కి వచ్చింది. ఈ టూ ఇయర్స్ లోనే మనం ఎంత బాగా డెవలప్ చేసామో అనేది మీరు క్లియర్ గా ఈ వీడియోలో చూడొచ్చు. చూడండి, మనకి ఫుట్పాత్ కంప్లీట్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ కంప్లీట్ అయిపోయింది, under ground water drainage complete అయిపోయింది, వాటర్ ట్యాంక్, పార్క్ ఏరియాస్, తర్వాత ఎవెన్యూ ప్లాంటేషన్, ఇలా దీనికి సంబంధించిన బ్లాక్ టాప్ రోడ్స్, ఇలా ప్రతిదీ కూడా అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే D T C P and RERA approved. అంతేకాకుండా మార్ట్గేజ్ కూడా రిలీజ్ అయిపోయింది. మనకి బ్యాంక్ అప్రూవల్ కూడా ఉందన్నమాట. అప్రాక్సిమేట్లీ మనకి దీంట్లో సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఇంకా ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పాలంటే లొకేషన్ హైలైట్స్ వచ్చేసి మనకి ఆ మెయిన్ బస్ స్టేషన్ నుంచి పరిగి హైవేలో మనం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ రావాలి. రాగానే లెఫ్ట్ ఉంటుంది కిషన్ నగర్ వెళ్ళేది. ఆ లెఫ్ట్ తీసుకొని అలా వెళ్తే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లో రైట్ సైడ్ లో మనకి ప్రాజెక్ట్ ఉంటుంది అనమాట. అంటే మనకి షాద్నగర్ మెయిన్ బస్ స్టేషన్ నుంచి ఇక్కడికి ఎగ్జాక్ట్ గా త్రీ పాయింట్ టూ కిలోమీటర్స్ అనమాట. ఇది ఇప్పుడు మనకి ఈ లేఅవుట్ అనేది ఎగ్జిస్టింగ్ ఫార్టీ ఫీట్ రోడ్డుకు ఉంది. ఈ లేఅవుట్ బ్యాక్ సైడ్ కూడా ఎగ్జిస్టింగ్ ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. అయితే హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఏంటంటే ఈ ఫార్టీ ఫీట్ రోడ్ అనేది హండ్రెడ్ ఫీట్ అవుతుంది. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఫార్టీ ఫీట్ రోడ్ అయితే అది మాస్టర్ ప్లాన్ ప్రకారం వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ అనమాట. అంటే ఈ హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ ప్రకారం హండ్రెడ్ ఫీట్ రోడ్ ని, వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ ని, ఈ రెండు రోడ్లని టచ్ చేస్తూ ఈ లేఅవుట్ అనేది ఉంటుందన్నమాట. ఈ లేఅవుట్ కి మెయిన్ ఎంట్రన్స్ ఇదే వస్తుంది. సో ఈ లేఅవుట్ నుంచి మనం ఇలా చూసాం కదా, ఇదంతా వస్తుంది. ఆల్రెడీ ఈ లేఅవుట్ లో కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకున్నారు. మీరు చూస్తే కూడా క్లియర్ గా కనిపిస్తుంది. ఈ లేఅవుట్ కి చుట్టుపక్కల అంతా కూడా కాలనీ ఆల్రెడీ ఏర్పడిపోయి ఉంది. సో మన ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఏంటంటే రాబోయే ఫైవ్ ఇయర్స్ లో ఇక్కడ చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్ అనేది వచ్చేస్తుంది. ఇలా చూస్తే ఈ లేఅవుట్ కి వెరీ నియర్ బై నే ఇండియన్ హైట్స్ అనే పెద్ద ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో రన్ అవుతున్న డే స్కాలర్ రెసిడెన్షియల్ పెద్ద స్కూల్ ఒకటి ఉంది. దాని పక్కన వేద పాఠశాల ఉంది, పక్కనే పెద్ద కన్వెన్షన్ హాల్ ఉంది. ఇలా ముందుకెళ్తే కనుక మనకి హైదరాబాద్ లో దొరికే బ్రాండెడ్ షాప్స్ అన్ని కూడా, ఏవైతే బ్రాండెడ్ షాప్స్ మీరు అనుకుంటున్నారో అవన్నీ ఉన్నాయి. హాస్పిటల్స్ ఉన్నాయి, సినిమా థియేటర్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయి. సో షాద్ నగర్ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే రైల్వే, రోడ్వే, ఎయిర్వే ఈ మూడు కూడా వెరీ నియర్ బై ఉన్న టౌన్ ఏదన్నా ఉందంటే కనుక అది షాద్ నగర్ అని మనం చెప్పొచ్చు. సో అందుకని ఈ మధ్య కాలంలో ఏంటంటే షాద్ నగర్ లో చాలా మంది ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఒకవేళ మీరు కూడా శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి ఈ షాద్ నగర్ లో ఇన్వెస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక ఒక్కసారి మా మీ దగ్గరలో ఉన్న మా ప్రాపర్టీ అడ్వైజర్స్ ని సంప్రదించండి. ఈ ప్రాజెక్టే కాకుండా ఇంకా మనకి పరిగి హైవేలో వెళ్తే ముందుకు వెళ్తే ఏల్కట్ట ఎస్ఈజెడ్ దగ్గర ఇంకొక ప్రాజెక్ట్ ఉంది, అది హెచ్ఎండిఏ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ గురించి కూడా మీకు వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Bye bye friends, happy investing.